Hi, welcome to my channel. ఈరోజైతే మీకు ముఖ్యమైన టాపిక్ మళ్ళీ ఒకటి చెప్తున్నాను. అదే మన టర్మ్ ఇన్సూరెన్స్ గురించి. అయితే చాలామంది అనుకుంటారు కదా, ఈ టాపిక్ గురించి చాలామంది చెప్పారు, ఫేమస్ అయిన యూట్యూబర్లు చెప్పారు, మళ్ళీ నువ్వేంది చెప్పి సపరేట్. కానీ నా వీడియోను మీరు స్కిప్ చేయొచ్చు. కానీ నేను మాత్రం చెప్పేది నా అనుభవం, నా వాస్తవం ప్రకారం చెప్తున్నాను. మీరు చెప్పేది కరెక్టే. చాలా యూట్యూబ్లలో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ చాలామంది ప్రముఖులు, మంచి మంచి ఫేమస్ అయిన వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ అనుభవం చెప్పట్లేరు. కనీసం ఓకే ఏంటంటే వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పమన్నట్టే చెప్తున్నారు. అంటే కేవలం వాళ్ళు ప్రమోషన్ల కోసమే వీడియో చేస్తున్నారని నాకు అర్థమైంది. వాళ్ళ వాస్తవాలు మాత్రం ఎవరు చెప్పట్లేరు. నేను కూడా వీడియోలు చూసి నేను కూడా పాలసీ తీసుకున్నాను. కానీ వాళ్ళు చెప్పిన దానికి నేను స్వయంగా తీసుకున్న దానికి చాలా తేడా ఉంది. అది మీతోటైతే ఈరోజు నేను పంచుకుంటాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ ఒకటే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్లేదు. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఏమవుతుందంటే